2020-23 సెప్టెంబర్లో జరిగిన ఒక కార్యక్రమంలో తమిళనాడు యువజన మరియు క్రీడల అభివృద్ధి శాఖ మంత్రిగా ఉన్న udhayanidhi stalin మాట్లాడుతూ సనాతన ధర్మం HIV లాంటిది, దీన్ని నిర్మూలించాలని మాట్లాడారు. అయితే దీని మీద మోడీ దగ్గర నుంచి కింది వరకు బీజేపీ కార్యకర్తలు నానా రచ్చ చేశారు. పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టారు, కోర్టులో కేసులు వేశారు. udhayanidhi stalin తో పాటు ధర్మదాయ శాఖ మంత్రి పీకే శేఖర్ బాబు, నీలగిరి పార్లమెంటు సభ్యులు ఏ రాజులను చట్టసభ్యులుగా కొనసాగడానికి వీలు లేకుండా అనర్హులుగా ప్రకటించాలని మద్రాస్ హైకోర్టులో కూడా కేసు వేశారు. వీటి మీద విచారించిన హైకోర్టు వీరి మీద ఎలాంటి నేర ఆరోపణలు లేవు, అందుకే కో వారెంట్ జారీ చేసే ప్రశ్నే లేదని madras high court పేర్కొంది. దాంతో పాటు కో వారెంట్ జారీ చేయాలన్న వాళ్ళ పిటిషన్ను కూడా హైకోర్టు కొట్టేసింది. ఇట్లా తమ అభిప్రాయం వ్యక్తం చేస్తే కోర్టులో కేసులు వేసి వేధించడం మీద ఇప్పుడు కోర్టు చెప్పిన అభిప్రాయం మీద మీరేమనుకుంటున్నారో కామెంట్లో తెలియజేయండి.